హలో ఫ్రెండ్స్, ఇవాళ ఫామ్కి వచ్చాం కదా, సో హార్వెస్ట్ ఒకటి ఉంటుంది. తర్వాత కంద చాలా బాగా వచ్చినాయి కదా లాస్ట్ వీక్. సో ఆ కంద ప్లేస్ కొంచెం ఖాళీ చేసేసుకున్నాం అనుకోండి, హార్వెస్ట్ చేసేసి ఇంకా ఏమైనా వేసుకోవచ్చు. ఓకే, సో ఇవాళ చాలా రకాలే కనపడుతున్నాయి, మరి చూద్దాం. నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardening. Saki కూడా వచ్చింది. సాకి హాయ్ చెప్పు. సాకు గడ్డి తింటుంది. నాన్ వెజ్ ఇవాళ వేసింది బాగా గట్టిగా. ప్యాషన్ ఫ్రూట్స్ అండి, కనపడుతుంది కదా, చాలా అయింది ఇది వేసి. మన ఇంటి దగ్గర ఇది ఒకసారి వేసాం, అక్కడ ఫాస్ట్గా స్టార్ట్ అయినాయి, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయి. ఫ్లవరింగ్ అయితే నెల నుంచి కనపడుతున్నాయి. బట్ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే మనకి I mean పువ్వులు ఒకటి రెండు పూసినప్పుడు కన్నా మొత్తం అంతా వైన్ అంతా పువ్వులతో నిండిపోయినాయి అనుకోండి, పాలినేషన్ చాలా బాగా అవుతుంది. అంటే ఇంకా అసలు ఇప్పుడు చూసారా చాలా మొగ్గలు పువ్వులు చాలా ఉన్నాయి, వడిలిపోయినవి అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ చూడండి, చూసారా? సో ఎక్కువ ఫ్లవర్స్ ఉన్నాయి అనుకోండి, ఆ పాలినేటర్స్ వచ్చినప్పుడు అటు ఇటు ఇటు అటు కూడా ఎక్కువ తిరుగుతాయి కదా ఒకే వైన్ మీద. సో పాలినేషన్ రేట్ కూడా అలాంటప్పుడు బాగుంటుంది. ఇదిగో చూడండి, చూసారా ఇలాగా అవి అంటే అక్కడొకటి అక్కడొకటి అలా తిరగటం కన్నా మధ్య మధ్యలో వేరే మొక్కల మీదకి వెళ్ళటం కన్నా ఇక్కడిక్కడే వాళ్తాయి కదా. సో ఎప్పుడన్నా సరే చాలా మంది నాకు కామెంట్స్లో కూడా తెలిసిన వాళ్ళు కూడా పెడతా ఉంటారు, పువ్వులు పూస్తున్నాయి కానీ కాయల కింద మారట్లేదంటే. కొంచెం పేషెన్స్ వెయిట్ చేసి మొక్క బాగా పెరిగేటట్టు చూసుకుని పువ్వులు ఎక్కువ పూసేటట్టు పూస్తాయి, వైన్ బాగా పెరిగేటట్టు చూసాక ఒక్కొక్కసారి విసుకొచ్చి కూడా పీకేస్తున్నా అంటున్నారు. పీక్కండి. ఇది ఇది కూడా పాపం రెండు మూడు గండాలు దాటింది. వీళ్ళు పీకేస్తాననే లాస్ట్ వీక్ కూడాను ఇదంతా ఎందుకు వచ్చింది, పాములు అన్న దూరతాయి తీసేద్దామని కూడా అన్నారు ఈయన. వద్దొద్దు ఇంత సెట్ అయింది కదా వెయిట్ చేద్దాం. సో చూడండి చాలా ఉన్నాయి. నెక్స్ట్ వీక్లో మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇది కొంచెం పచ్చిగా ఉంది, ఇది కొంచెం పండినాక మనం జ్యూసులు కూడా చేసుకోవచ్చు. లాస్ట్ వీక్ వీడియో చేశాను టెర్రస్ మీద ఎలాగా యూజ్ చేయాలి అని అడుగుతున్నారు కదా. సో చూడండి నెక్స్ట్ వీక్ మనం ఇవి కోసుకోవచ్చు. మధ్యలో ఆపాను కదా, వస్తే పాలినేషన్ బాగుండి అప్పుడు ప్రతి పువ్వు కాయ కింద మారుతాయి. అక్కడ పువ్వు అక్కడ పువ్వు పూసినప్పుడు మాత్రం అవ్వదు. అండ్ నేను మాన్యువల్గా హ్యాండ్ పాలినేషన్ కూడా ట్రై చేశాను టెర్రస్ మీద, సక్సెస్ లేదు. వేరే పువ్వులు అవి కూడా మనం వేసుకున్నాం అంటే చుట్టుపక్కల ఆ తక్కువ పువ్వులు ఉన్నప్పుడు వీటి మీద వాళ్తే అవకాశం ఉంటుంది. వంగేరి వంకాయలండి, లాస్ట్ ఇయర్ మనం పెంచాం ఇదే ప్లేస్లో. ఆ మొక్క చచ్చిపోయింది,
ఇరవై కేజీలు
మొక్క కింద చిగురులు వచ్చింది కదా. ఇది ఇది మొక్క అయిపోయిందని తీసేసాము, ఏదో కింద వేర్ల నుండి కట్ చేసి వదిలేసాం.
కట్ చేసి వద్దాను, కట్ చేసి వదిలేసి.
చిగురులానా లేకపోతే పక్కన వేరు మొక్కలానా వచ్చిందండి.
ఇంకోటి ఉందమ్మ, ఇంకోటి ఉందమ్మ వంకాయ.
చూసాను. ఓకే, సో బెండకాయలు కొద్దాం. లక్ష్మి పచ్చిమిరపకాయలు కోసి పెట్టు.
కలిసేది కుక్కలా.
ఓకే, రెండు చెట్ల నుండి బెండకాయలు పర్లేదు. ఓకే, ఇవి కస్తూరి బెండ అయితే నేను కోయను. బీరకాయలు ఏమైనా ఉన్నాయి? ముదిరిపోయింది ఇది. పోయిన వారం ఇక్కడ ఒకటి వదిలేము మరి లేదు. లక్ష్మి, ఇది ముదురు లక్ష్మి. ఈ కొత్త మొక్కలు
అది ఇంజక్షన్ చేయిస్తాను.
ఇప్పుడు ఇరిగిపోయింది కదండి, ఇది మనం ఎక్కడ నాటుకున్నా కూడా మొక్కలు వస్తాయి. బెండ, టమాటో, బెండకాయలు కూడా వచ్చినాయి, వంకాయలు. సో మీకు ఏదన్నా ఇప్పుడు సపోజ్ ఒక్క మొక్కే ఉందనుకోండి, మళ్ళీ సీడ్ పెట్టుకునేది రావడానికి టైం ఎక్కువ పడుతుంది అనిపిస్తే కటింగ్స్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ సీజన్లో మనకి వర్షాలు పడినప్పుడు కానీ వింటర్లో కానీ బతుకుతాయి తొందరగానే. ఓకే, చిన్న మొక్క ఇది పెరుగుతుంది బాగానే. ఇది లాంగ్ వెరైటీ, ఇంకా పెద్దవి అవుతాయి.
ఇక్కడ ఎండ తగలదు, అయినా కూడా బాగానే ఉంది. ఇంకా ఎండ కొంచెం బాగా తగిలి ఉంటే ఇంకా బాగా పెరిగేది ఇది. ఇవి రౌండ్ సేమ్ మిరపకాయలు. అండ్ ఎప్పుడు చెప్పే టిప్ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ చాలా మొగ్గలు, పువ్వులు, పిందులు, కాయలు ఉన్నాయి కదా, రెడీ అయినవి మనం కోసేసామనుకోండి వీటన్నిటికీ ఎనర్జీ సరిపోతుంది, ఇంకా ఎక్కువ కాస్తుందన్నమాట. సో మనం కొయ్యకుండా పెద్ద అయ్యే వరకు ఉంచామనుకో, ఇప్పుడు ఈ వారం అంతా మనకు అవసరం కాబట్టి వండుతాం, అందుకని అవి కొంచెం ఇంకా పెద్దవి అవుతాయి అని తెలిసినా కూడా మనకి సరిపడా సైజు వచ్చినప్పుడు కోసేసామనుకోండి, మిగిలిన వాటికి కూడా మనం ఎనర్జీని డైవర్ట్ చేస్తాం అన్నమాట. ఓకే,
ఇంకోటి కాకరకాయ ఉంది,
కోసే లక్ష్మి, ఇంకెక్కడ ఉన్నాయి కాకరకాయలు, కోసుకొచ్చాయి కాకరకాయలు కూడా, చీకటి పడిపోతుంది.
కోసుకొచ్చేయాలమ్మా.
ఇవ్వండి సరిపడా వచ్చినాయి.
ఓకే.
బీరకాయ అండి, ఇవాళ ప్రూనర్ మర్చిపోయాను ఇంటి దగ్గర. ఇంకా ఉన్నాయా దాంట్లోనే నేతి బీరకాయలు పైన ఉన్నాయి, దేవుని ఎక్కించు. మెంతికూర కోస్తుందండి లక్ష్మి. లోపల మేము అట్టిగెళ్ళు అవి ఉన్నాయి, చీకటి పడిపోతుంది. ఓకే, అవి కోస్తాం చూడండి, చక్కగా వచ్చినాయి. పండుతుంది కదా, ఊరొకటి వెళ్తాను నేను మంగళవారం పట్టుకెళ్తాను.
మెంతికూర చూడండి, లాస్ట్ వీక్ కూడా చూపించాను, రెండు ఆకులు వచ్చినాయి. ఇది పర్ఫెక్ట్ సైజులో ఉంది. సో మొత్తం అంతా కొయ్యకలే లక్ష్మి, మళ్ళీ వారం చుట్టాలు వస్తారు, మళ్ళీ వారం కోసుకుందాం.
ఆ, సరే. ఆ, సరే.
సగం కొయ్యి, సగం కన్నా తక్కువ కోసినా పర్లా, అంతా ముట్టుకోకు, మళ్ళీ చెయ్యి పెడితే పోతుంది అంటావు కదా. ఓ పక్కన తీ, కొంచెం తీయి. తోటకూర కూడా కోస్తావా?
ఆ, కోసేస్తాను.
ఇంకేమన్నా ఇవి ఉన్నాయి మమత.
ఓకే.
అంతే సరిపోద్దిలే. అలా అలాగే అయినా సరిగా
సాకి భయం వేసింది. అమ్మా సాకి పడిపోయిందా?
నీకు భయమే లేదండి, చెక్కలు ఎట్టాడు.
ఇది కర్పూరవల్లి అండి, కర్రలు అవుతాయి చూసుకోండి. అటువైపు చక్కెరకేళి ఉంది, అది కూడా కోద్దాం. నవ్వొచ్చింది నీకు? నవ్వు
అంతే.
కొట్టే
పట్టుకుంటారా?
అట్లేగమ్మా సాకి.
ఎక్కడికి వెళ్ళిందండి? ఊరు వెళ్తాను, ఊరి నుంచి వచ్చిన చుట్టాలు బోలు మంది వస్తారు. ఈ లోపల పండేస్తే వాళ్ళు వచ్చే టైంకి పండుతీ కొన్ని కొన్ని పట్టుకెళ్తాం. సుబ్రహ్మణ్య షష్ఠి ఉంది కైకరంలో, సో వెడ్నెస్డే సుబ్రహ్మణ్య షష్ఠికి వెళ్తాం. మొన్న చెట్టు పడిపోయిందని చూపించాను కదా, చిగుర్లు వచ్చినాయి. సో ఇలాగుంటే మునగాకు టెంప్ట్ అయిపోతాం అన్నమాట, కోసుకోబుద్ది అవుతుంది కదా. సో మునగాకు కూడా వచ్చింది ఇవాళ. ఓకే, చాలా ఫ్రెష్గా ఉందండి. మనం డైరెక్ట్గా పప్పులో వాటిలో ఏదైనా రెసిపీ చేసుకోవచ్చు. పొడి చేసుకుంటానికి ఈ స్టేజ్లో ఉందనుకోండి కొంచెం బాగుంటుంది. ఓకే, ఇవి లేతగా ఉన్నాయి బాగా, ఇవి బాగుంటాయండి. ముదరకుండా ఉంటేనే బాగుంటాయి యాక్చువల్లీ. పీస్ తయారవ్వకముందు. ఇవాళంతా రన్నింగ్ రేస్ లాగానే పరిగెడుతున్నాం. ఫైవ్ అవ్వకముందు చీకటి పడిపోతుంది. అందట్లో ఉన్నాయి లక్ష్మి పైన మనకి వద్దు బా, ఇంకా పైన ఉంటాయి. సరే
ఇడుము ఉన్నాయి ఉన్నాయి.
ఇదిగోండి వెనపడిపోతున్నాం మనం. హ్యాపీ పోయినసారి కనుచొక్కుళ్ళు పంపించాం, అంటే అంతకుముందు అలా ఇద్దరు ముగ్గురు పంపించాం. లేత అయితేనే మెత్తగా ఉంది. ఈ చిన్నది ఒకటి ఉంది చూడు, ఇప్పుడు సార్ చూపించారు
ఎక్కడ ఉందమ్మా?
అదే.
ఉంటుంది ఎక్కడ
జాగ్రత్త. ఇంకా నీడకున్నాయి
అవి కూడా
ఉన్నాయా?
అయ్యో బీన్స్. పెద్ద నీ పక్కనే.
ఇందా బొట్ట అండి, బొట్ట.
ముదిరేయద్దు, బొట్ట అంటే ఎండిపోయింది. పుదీనా మనకి ఇక్కడ అసలు పెరగట్లేదు కదండి, అంటే నీళ్ళు అది సరిగ్గా నిల్వ ఉండాలి, దానికి ప్రాపర్ కేర్ తీసుకోవాలి కొంచెం ఇనీషియల్గా అయినా. సో అన్నిటితో పాటు నీళ్లు అవన్నీ కదా, సో మొక్కలు బతికినా కూడా ఎదగట్లేదు. కొంచెం ఎండలు పెరిగినప్పుడు అయితే అవి మొత్తం చచ్చిపోతాయి. అందుకని ఈసారి మేము ప్రత్యేకంగా దీనికోసం కొంచెం బెడ్ లాగా ఎత్తుగా తయారు చేసుకుని ముందు మట్టి కొంచెం ఇంకొంచెం నెక్స్ట్ లేయర్లో అంటే కింద వాటికన్నా కొంచెం ఎత్తుగా మట్టి వేసుకుని ఎండాకులు వేస్తున్నాం చూడండి. ఎసే లక్ష్మి, ఎండాకులు, ఎందుకంటే మాయిశ్చర్ హోల్డ్ చేయడానికి. ఎప్పుడన్నా సరే మనం నీళ్లు నిల్వ ఉండాలంటే ఏదన్నా మల్చింగ్, మల్చింగ్ చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. మొత్తం అంతా మల్చింగ్ చేసుకోవచ్చు. కాకపోతే మాకు ఇక్కడ పాములు, తేళ్ళు, జెర్లు ఎక్కువ ఉంటాయని ఈయన ఒప్పుకోరు, మల్చి చేయట్లేదు. చేసినా కూడా ఇలాగేమన్నా ఒకటి రెండు కనపడినాయి అంటే మొత్తం అన్ని తీసేసి బయటపడేయించేస్తారు. సో ఇక్కడ మా కొంచెం మల్చికి ఎండాకులు వేసాము. ఇప్పుడు గెత్తం తీసురా లక్ష్మి. ఇంకా ఇక్కడికి కూడా తీయండి వంటలోకి. ఇక్కడ చూడు, ఇది ఫర్టిలైజర్ వేసేసాము కట్టింగ్స్. ఓకే, ఇది ఒకటి ఒకటి అయిందిగా, అందులో ఉన్నాయి, ఆ చివరిన మామిడి చెట్టు దగ్గర ఉన్నాయి. ఓకే లక్ష్మి, ఇలా మూడు మూడు పెట్టే లోపల కంటే అడ్డంగా కూడా పెట్టుకోవచ్చు లక్ష్మి. ఇగో ఇలాగైనా పెట్టే, అడ్డంగా పెడతావా నిలువు పెడతావా, ఎలాగైనా పెట్టొచ్చండి. సో పెట్టేసి నాకు చూపిస్తాను. ఇలాగా ఇక్కడ ఇవి ఉన్నాయి కదా, మనం ఆకులు కోసాము, అక్కడ నోడ్ అంటాము, అక్కడ నుండే వేర్లు తర్వాత ఆకులు వస్తాయి. సో అది సాయిల్ని టచ్ అయ్యేటట్టు మనం ఇలా పెట్టామంటే చక్కగా చిగుర్లు అవి వచ్చి బతుకుతాయి. పుదీనా కూడా కోసుకోవచ్చు. మన కుండీల్లో పెంచుకున్న దానికన్నా ఇంకా హెల్దీగా పెద్ద ఆకులు వస్తాయండి నేల మీద. ఇంటి దగ్గర మొలకలు వచ్చిన బంగాళదుంపలు తీసుకొచ్చి చిన్న బెడ్ లాగా ఆల్రెడీ తయారు చేసి ఉందండి. పుదీనా వేసాము. ఇలాంటివి ఒక ఐదు దుంపలు ఇందులో నాటాను, పెడుతున్నాను. చూద్దాం మొక్కలు వచ్చినాక దీన్ని అప్డేట్ ఇస్తాను. లాస్ట్ టైం వేసాం కదా అక్కడ, అప్పుడు అంత రాలేదు. సో ఈసారి ఇంకో మెథడ్లో ట్రై చేద్దాం. సో ఇదండి ఇవాళ హార్వెస్ట్. ఇవాళ చాలా బాగా వచ్చింది, నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కంద చూసారా ఏ సైజులో ఉన్నాయో, చాలా బాగా వచ్చినాయి. మధ్యలో కూడా లాస్ట్ వీక్ కోసము, అంతకు ముందు కూడా ఏదో తవ్వుతుంటే ఒకటి రెండు తీసి ఇచ్చాడు దేవుడు. ఓకే, ఇవి మనకి ఆ చిన్న ముక్కలో తర్వాత అక్కడక్కడ వాలంటరీగా వచ్చిన కంద. తర్వాత ఇవేమో చిన్నగా ఉన్నాయి అన్నమాట, అంటే ఇవి సీడ్. ఇప్పుడు ఇవి మళ్ళీ మనం నాటుకుంటానికి పనికొస్తుంది. ఓకే, ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి చూసారా, ఇవన్నీ కూడా పనికొస్తాయి. ఓకే, అండ్ ఇంకా రెండు అరటిగెలలు, ఒకటి కర్పూరవల్లి, తర్వాత ఒకటి చక్కెరకేళి. ఇవి సీడ్ అన్నాను కదా. వింగ్డ్ బీన్స్ ఉన్నాయండి ఇంకా పైన, చీకటి పడిపోయింది, చూసి వెళ్తాం. కాకరకాయలు, బెండకాయలు, బీరకాయలు, చెమ్మకాయలు, పువ్వులు, బొబ్బాసకాయలు దేవుడు తెచ్చాడు, మన ఇంకా స్టార్ట్ అవ్వాలి. నేతి బీరకాయలు, తర్వాత తోటకూర, బచ్చల కూర, మెంతికూర సూపర్ ఉంది. తర్వాత ఇది మునగాకు, కరివేపాకు అండ్ చామదుంపలు చూడండి. లాస్ట్ టైం మనం బోల్డ్ కోసాము, మళ్ళీ ఇవి మనం నోటీస్ చేయకుండా వదిలేసిన మొక్కలు. ఓకే, సో అన్నీ ఖాళీ చేసుకుంటున్నాం మళ్ళీ ఇంకా ఇంకేమన్నా పెట్టడానికి. ఓకే, ఇది వాళ్ళ వీడియో. నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది ఇంత కంద చూసి.
తినకమ్మా నువ్వు ఎక్కువ.
ఓకే, ఓ ట్వంటీ కేజీస్ అబోవే ఉంటాయేమోనండి. చిన్నవి చాలా బరువు ఉంది ఇది, అసలు మొయ్యలేకపోయాం మేము. ఓకే, సో చాలా సంతృప్తికరమైన హార్వెస్ట్ అని చెప్తాను ఇవాళ. మీకు కూడా నచ్చి ఉంటుంది అని అనుకున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Wish you all happy gardening. లోకా సమస్త సుఖినో.